హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మంచిగా వర్షం పడింది. చక్కగా ఉదయం లేచేసరికి ఎంత మంచిగా వర్షం పడి రెడీగా ఉంది గార్డెన్ అనిపించింది. చూద్దాం ఎలా ఉందో మన గార్డెన్. చక్కగా ఈ వర్షానికి తనివి తీరా ఆస్వాదిస్తూ ఎంత బాగుందో చూద్దామా. వావ్, అబ్బా, రాగానే ముందు ఈ పచ్చదనము, నెక్స్ట్ ఈ గ్రీనరీ, ఆ చల్లదనము ఎంత హాయిగా ఉంది తెలుసా. పైకి వస్తే ఒక రౌండ్ వేసేద్దాం ఉండండి, ఎందుకంటే ఈ వర్షానికి ఏమైనా కొంచెం డ్యామేజ్ అయ్యాయా, ఏమైనా అయ్యాయా ఏంటనేది చూద్దాం ఒకసారి. ఇదిగోండి గాలికి ఇలా వచ్చేసాయి, ఇవన్నీ కొంచెం సరి చేసుకోవాలి. అబ్బా, నాకైతే మాత్రం చాలా హ్యాపీ హ్యాపీగా ఉంది. ఎందుకంటే వర్షం పడితే మొక్కలకి హ్యాపీ కదా, వర్షం పడితే మొక్కలకి హ్యాపీ, మొక్కలు హ్యాపీ అయితే మనం ఇంకా హ్యాపీ. అబ్బా, పచ్చగా హాయిగా భలే ఉంది. ఈ లైన్ చూద్దాం, ఇదంతా దొండపాదు, ఇదంతా ఈ లైన్ కదా, బాగుంది. కథ కొంచెం కొంచెం గాలి వానికి ఇవన్నీ ఇలా పడిపోతూ ఉంటాయి. చక్కగా సరి చేసేసుకుందాం. ఏది ఏమైనా మనకు వర్షం రావడం మన అదృష్టం అనుకుంటాను నేను. ఈ మొక్క ఎందుకు ఇలా అయింది, నిన్న చాలా ఎండ కాసిందండి, విపరీతం అనమాట. మరి ఎండకో ఏంటో పాప మొక్క ఇలా వాడిపోయింది. చూద్దాం, మొదలు అంతా కూడా అయితే స్ట్రాంగ్గా చాలా బాగుంది. సాయంత్రం కొంచెం బయటికి వెళ్ళామన్నమాట, వైజాగ్ పని మీద వెళ్ళాము హాస్పిటల్ పేషెంట్ని చూడ్డానికి. వాకింగ్ చేయలేదు నేను సాయంత్రం, ఎండ విపరీతంగా ఉంది. అప్పుడే నాకు డౌట్ వచ్చింది, ఏంటి అసలు ఇంత ఎండ ఉంది, ఇంటికి సాయంత్రంకి వెళ్ళలేకపోయాము, మొక్కలు ఏమవుతాయి అనుకుంటూ వచ్చాము. రాత్రి నైన్ అయిపోయింది. ఇంకా వాకింగ్ చేసే ఓపిక టైము రెండూ లేవు. మళ్ళీ వంట చేసుకోవడం, భోజనం చేయడం అవన్నీ కూడా కదా. అయితే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి చేసేద్దాం అనేసి నేను అనుకున్నానండి. అనుకుంటే ఇంకేంటి, ఉదయం లేసి తలుపులు ఇలా తీసేసరికి నాలుగున్నరకు లేస్తాను, తలుపులు ఇలా తీసేసరికి చల్లగా వర్షం పడుతుంది. దేవుడా నిజమా ఇది, రాత్రి మొక్కలన్నీ పాడైపోయి ఎలాగని పడుకునేటప్పుడు చాలా బాధగా పడుకున్నాను. వదిలేసరికి ఇంతలాగా అసలు వర్షం పడింది, ఇంకా మొక్కలకి నో డౌట్ ఇంకా అసలు అని అనేసి గబగబా ఇంకా నేను ఫ్రెష్ అయ్యి పైకి వచ్చేసాను. నేను పైకి వచ్చేసరికి ఇలా ఉందండి గార్డెన్. ఇంకా మిగతా గార్డెన్ మధ్యలో ఉంది కదా, చూద్దాం రండి. కృష్ణయ్య నువ్వే కదా నన్ను మన గార్డెన్ కాపాడుతూ ఉంటావు, పాప నన్ను వాటరింగ్ చేయలేకపోయింది అమ్మ అనేసి వర్షం వచ్చింది, అదంతా నీదయే. <laughs> చాలా బాగుంది మునగ చెట్టు, ఇవన్నీ కూడా చాలా ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయండి, చాలా బాగుంది.
అబ్బా, ఈ చె ఆకులు చెట్టు నీ నీటితో తడిచి అసలు ఎలా తెలుసా, తలస్నానం చేస్తే మనం ఎంత ఫ్రెష్గా ఉంటాం ఆ రోజు అలా అని అనిపించింది. చూడండి ఒకసారి ఎంత ఫ్రెష్గా ఉందో ప్లాంట్. వర్షం మనం ఎంత వాటరింగ్ ఇచ్చినా వర్షం పడే అంత హ్యాపీనెస్ మనం ఇవ్వలేమండి. ఇది గాడ్ గిఫ్ట్ అంతే ఈ వర్షం మనకిది. చూద్దాం, ఇలా మొక్కల్లో తిరుగుతూ ఉంటే భలే హాయి హాయిగా ఉంటుంది అనమాట. కానీ గార్డెన్ వర్క్ ఆగిపోద్దని మళ్ళీ గబగబా మళ్ళీ మొక్కల పనిలో పడిపోతాం మనం. బచ్చలి బచ్చలు హార్వెస్ట్ చేయాలి, బచ్చలు ఎక్కువ ఉంది. ఇది రామాఫలం మంచిగా పెరుగుతుంది. రామాఫలం మీద ఒక వీడియో చేస్తానండి, అందరూ పెంచాల్సిన మొక్క. ఇది వంకాయలు మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. పాపం ఎండకు చూడండి ఎన్నెలా పాడైపోయి మళ్ళీ అన్నీ కొంచెం ప్రూనింగ్ చేస్తే మళ్ళీ మామూలు అయిపోతాయి, ఏం పర్వాలేదు. అలాగే ఈ లైన్లో కూడా బాగానే ఉంది. కొంచెం ఇవన్నీ కూడా గాలికి కింద పడిపోయాయి అనమాట, ఈ చెరుకు ఇవన్నీ కూడాను. ఓకే ఫ్రెండ్స్, గార్డెన్ నచ్చిందా? వర్షానికి ఎలా ఉందో చూసారు కదా, మంచిగా ఫ్రెష్గా చాలా హ్యాపీ హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. అయితే ఈరోజు వీడియో ఏంటంటే నేను ఒక మంచి మెడిసినల్ ప్లాంట్ చూపించబోతున్నానండి. నిన్న మనం చూసింది కూడా ఛాయ మనిషి, అది కూడా మాకు మెడిసినల్ ప్లాంట్. నా గార్డెన్లో ఎక్కువగా నేను మెడిసినల్ ప్లాంట్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తానండి, ఎందుకంటే అవి మన ఆరోగ్యాన్ని కాపాడుతూ ఆహారంగా కూడా మనకు ఉపయోగపడుతుంది అనమాట. అంటే ఇప్పుడు మెడిసిన్ వేరే తీసుకుంటాము, ఆహారం వేరే తింటాము. కానీ మొక్కల్లో నేచర్లో ఇచ్చింది గొప్పతనం ఏంటంటే, భగవంతుడు మనకి ఇచ్చిన గొప్పతనం అదే ఆహారము, అదే మెడిసిన్ కూడా అనమాట. అటువంటిది ఇప్పుడు మనం పెంచుకుంటున్న మెడిసిన్ ప్లాంట్స్, మనం పెంచుకుంటున్న ఈ మిద్దె తోట ఇదంతా కూడా ఆ కోవలోకి చెందింది అనమాట. అయితే ఇప్పుడు ఏంటంటే నేను ఏ మొక్క చూపించబోతున్నానో రండి చూద్దాం. ఫ్రెండ్స్, ఈ లైన్ కూడా చూశారు కదా ఎంత మంచిగా ఎంత బాగుందో. అది వాక్కాయలండి, ఇంక వర్షాకాలం వచ్చేసరికి స్టార్ట్ అయిపోద్ది. ఇంకంతా కూడా మీకు చూపించాలనుకున్నాను కదా ఒక మెడిసినల్ ప్లాంట్. ఇదిగోండి, ఇదే మెడిసినల్ ప్లాంట్. గుర్తుపట్టండి, మీకు చాలామందికి ఇది పరిచయం ఉన్న మొక్కే. ఇందులో ఇంకా నేను వంగ మొక్క పెట్టేశాను, ఇది కాదు, ఇదండి. ఇది చూడండి, ఇదేం ప్లాంటో, క్రోటన్లా ఉంది కదా. మన ఫ్రెండ్స్ చాలా మందికి ఇది, మన గార్డెనింగ్ ఫ్రెండ్స్కి, గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి చాలా మందికి తెలుసండి. అదేం మొక్క అనుకుంటున్నారు? అన్నపూర్ణ ప్లాంట్ అండి. అన్నపూర్ణ అంటే అసలు మనకి అన్నాన్ని ఇచ్చి కాపాడేది కదా అన్నపూర్ణ, పూర్ణంగా. అది ఆ పేరు ఆ పెద్దలు ఎందుకు పెట్టారో దాన్ని తెలియదు కానండి, నిజంగా అది అన్నపూర్ణేనండి. అసలు అన్నపూర్ణ ఎందుకు అన్నారు ఏంటంటే చెప్తాను. దీనికి మరో పేరు కూడా ఉందండి, pandan leaves, P I N D I N, pandan leaves, పండని ఆకులు అని అనేసి. మరి అది ఇంగ్లీష్లో వస్తుంది, అది తెలుగులో మాత్రం దీన్ని అన్నపూర్ణ ప్లాంట్ అంటే అన్నపూర్ణ మొక్క అంటారు, అన్నపూర్ణ ఆకులు అంటారు, అన్నపూర్ణ ప్లాంట్. అయితే ఇది నేను ఎక్కడ సంపాదించాను ఏంటి, నాకు ఇది ఎలా వచ్చింది అనేసి అంటే, మన మ్యాడ్ గార్డెనర్ మాధవి గారు ఉన్నారు కదండి. మ్యాడ్ గార్డెనర్ మాధవి గారు అంటే తెలియని వాళ్ళు మన ఉత్తరాంధ్రలోనండి, మన రా తెలుగు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎవరు లేరు. ఆ మేడం గారు గార్డెన్ విజిట్కి వెళ్ళామండి మేము ఒకసారి. ఇలా మేడం గార్డెన్ చూద్దాం అనుకుంటున్నామంటే మంచిగా ఆహ్వానించారు చక్కగాను. అయితే గార్డెన్ విజిట్కి వెళ్ళినప్పుడు వారి గార్డెన్లో చూశానండి, ఆవిడ ఇచ్చారు, ఆవిడ ఒక మొక్క ఇచ్చారు. మేడం నాకు అన్నపూర్ణ ప్లాంట్ కావాలంటే తీసుకెళ్ళండి అని. ఎవరు జరిగినా కూడా కాదనుకుంటే చాలామంది వెళ్ళామండి ఆ రోజు, అందరికీ ఇచ్చారు మొక్కలు చక్కగాను. అలాగే ఇంకా ఇంకో ఫ్రెండ్ స్వరూప గారు ఉన్నారు. స్వరూప అంటే mind diversion YouTube channel Swaroopa గారు, ఆవిడ కూడా గార్డెనింగ్ ఫ్రెండ్, చక్కగా నాకు యూట్యూబ్ ఫ్రెండ్ గార్డెనింగ్ ఫ్రెండ్ కూడాను. వారి గార్డెన్కి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ గార్డెన్లో చూసినప్పుడు బాగుంది అన్నపూర్ణ ప్లాంట్, అక్క పట్టుకెళ్ళండి అని అనేసి ఆవిడ ఒక మొక్క ఇచ్చారు. అలాగే మన ఫూల్ బాగ్లోని అనురాధ గారు అని ఒక ఆవిడ ఉన్నారండి. ఫస్ట్ ఆవిడ ఆవిడ దగ్గర కూడా చాలా ఎక్కువ మొక్కలు ఉన్నాయి, దాన్ని కూడా చిన్న మొక్క తెచ్చుకున్నాను. అయితే మూడు మొక్కలు కలిపి టబ్బులో వేసానండి. వేసేసరికి ఒక మొక్క మాత్రం చచ్చిపోయింది, రెండు మొక్కలు ఉన్నాయి. వాళ్ళ ముగ్గురు ద్వారాగా నేను ఈ pandan leaves annapurna plant సంపాదించుకోగలిగాను. చాలా సంతోషం. అయితే ఇంతకీ దేనికి అన్నపూర్ణ ప్లాంట్ దేనికి అని అనేసి అంటే, అన్నపూర్ణ అనేది అన్నంలోని వేసుకోవడానికండి. అందరూ ఏం చెప్పేది ఏంటంటే ఇది అన్నంలో వేసుకుంటే బాస్మతి స్మెల్ వస్తుంది అని అంటారు, అంతే అండి. బాస్మతి స్మెల్ వస్తుంది, చాలా ఎగ్జాక్ట్ కరెక్ట్. ఏం లేదు, మీరు బియ్యం కడిగేస్తారు, ఎసరు పోసేస్తాము, ఈ ఆకుని చిన్నది కట్ చేసేసి అందులో వేసేయండి. కట్ చేయడం అంటే కత్తిరితో కాస్త ఇలా నులిపి ఇలా కట్ చేసేసి అందులో వేసేసేయండి. రెండే రెండు ఆకులు వేసేసి మూత పెట్టి చక్కగా అన్నం వండుకోండి. అన్నం అయిపోయిన తర్వాత ఆ ఆకులు తీసి పక్కన పడేయండి. ఆ మూత తీసేసరికే వస్తుందండి చాలా మంచి స్మెల్ అనమాట, బాస్మతి రైస్ స్మెల్ వస్తుంది చక్కగాను. అయితే దీనికి ఆ స్మెల్ కోసమే కాదు, ఆ స్మెల్ ఎలాగో మంచిగా వస్తుంది అది ఓకే. అది కూడా కాకుండా ఇంకొక మంచి గుణం ఉందండి. ఏంటనుకుంటున్నారు అది? ఇప్పుడు నేను ఒక నేచర్ డాక్టర్స్ వీడియోలు నేను ఎక్కువ చూస్తుంటాను. అంటే అంటే ఆకుల ద్వారాగా ఏవేవి తీసుకోవచ్చు, మన ఆహారం కలిపి వైద్య వైద్యపరంగా మనకు మెడిసిన్గా ఉపయోగపడే మొక్కల గురించి నేను నేచర్స్ వీడియో డాక్టర్స్ వీడియోలు ఎక్కువ చూస్తూ ఉంటాను అనమాట. అయితే ఇది మనం మెడిసినల్ ప్లాంట్ అనుకున్నాం కదా, అయితే మెడిసినల్ ప్లాంట్ అంటే బాస్మతి వాసన వస్తుంది ఏంటి అనుకుంటున్నారా? బాస్మతి స్మెల్ వస్తుంది, చాలా మంచిగా ఎంజాయ్ చేసి తినొచ్చు. ఒక బిర్యానీ ఆ అన్నాన్ని రోజు మీరు ఒక బిర్యానీ తింటున్న ఫీలింగ్, బిర్యానీ తినాలంటే బోల్డ్ అని అందులో ఇంగ్రీడియంట్స్ వేస్తే కానీ ఆ బిర్యానీ తిన్న ఫీలింగ్ రాదు. కానీ ఇది ఒక్క ఆకేస్తే మాత్రం చాలా చాలా బాగుంటుందండి, ఆ స్మెల్ వచ్చేస్తుంది మీకు. అది మెడిసినల్ ప్లాంట్ అని ఎందుకు అన్నాను అనేసి అంటే, నేచర్ డాక్టర్స్ వీడియోలు చూసానండి అన్నాను కదా, దానిలో వాళ్ళు వివరించింది ఏంటి అనేసి అంటే, దీన్ని ఒక స్మెల్కే కాదు, దీనిలో ఇంకా మంచి ఉపయోగం ఉంది, దీనికి అందుకే అన్నపూర్ణ అని పేరు వచ్చింది. మీరు అన్నంలో ఇప్పుడు మీరు మన కూరగాయలు ఇవి అవి కొంచెం ఆర్గానిక్ ఏదో పండించుకుంటున్నాం, కానీ రైస్ చాలా తక్కువ, ఇంచుమించు ఎక్కువగా కెమికల్ రైసే వాడుతున్నాం. అంటే కెమికల్స్తో పండించిన రైస్, అంటే యూరియాలు వాటితో పండించిన రైసే. నేచురల్గా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం అయితే ఇప్పుడు చాలా తక్కువ కదా, అక్కడక్కడ ఉంది. మేమైతే మాత్రం అవి ఎక్కడెక్కడ ఉన్నాయో కనుక్కొని వారి దగ్గర నుంచి రైస్ తెచ్చుకుని వాడుకుంటూ ఉంటాం మేము. రైస్ తక్కువ కదా వాడేది, మిల్లెట్స్ రైస్ ఇవన్నీ. అలాగా అయితే ఇప్పుడు ఆ కెమికల్ రైస్ని కూడా మనం మంచిగా చేసుకోవాలంటే భగవంతుడు ఇచ్చిన వరం అండి ఇది, ఒక మెడిసిన్ మనకి. ఆ వండే అన్నంలో ఆకు వేస్తున్నాం కదా, ఆ ఆకు వేసినప్పుడు దీనిలో గుణం ఏంటంటే ఆ రైస్లో ఉన్న విష విషాన్ని కూడా తీసుకునే శక్తి దీనికి ఉందటండి. అంత గొప్పదట ఇది. అందుకు దీన్ని అన్నపూర్ణ అని పేరు పెట్టారండి దీనికి మన పెద్దలు. ఇవన్నీ మరుగున పడిపోయాయి. మళ్ళీ ఇప్పుడు ఈ విధంగా మళ్ళీ అవగాహన పెరిగి, అంటే మళ్ళీ మన కరోనా తర్వాత, కరోనా గురించి అయితే మనం చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. కరోనా తర్వాత మనం చాలా పాఠాలు నేర్చుకున్నామండి. హెల్త్ పరంగా మాత్రం చాలా పాఠాలు నేర్చుకున్నాము. దాని ద్వారాగా ఇవన్నీ నేచర్లో ఇంకా మంచిగా ఎలా వెళ్ళాలి ముందుకెళ్ళాలన్న దాంట్లో వెతుకున్న దాంట్లో మిద్దె తోటలు కొన్న మిద్దె తోటలో ఆహారం ఇది తీసుకుంటే మంచిది, అది తీసుకుంటే మంచిది, ఈ విధంగా మనం ఒక వేలోకి వచ్చాం కదా. దానిలో ఈ వీడియోలన్నీ చూస్తూ నేచర్ డాక్టర్స్ మనం ఎలా కాపాడుకోవాలి, నేచర్ నుంచి మంచిగా ఎలాగ మనం కనెక్ట్ అయ్యి వాటి నుంచి ఆహారం తీసుకోవాలి, దాని ద్వారా ఆరోగ్యం ఎలా సంపాదించుకోవాలి అనేది వే వేటలో ఇవన్నీ బయటపడుతున్నాయి అనమాట. ఓహో ఇలాంటి మొక్క ఒకటి ఉందా, ఇది ఎలాగైనా సంపాదించాలి అన్నప్పుడు, లేదా ఈ మొక్కజొన్న మనకి నాకు తెలియదండి, నేను ఎప్పుడు చూడలేదు కూడాను, నాకు తెలియదు. అలా వీడియోస్ ద్వారాగా గార్డెన్ విజిట్స్కి వెళ్ళినప్పుడు ఇలాగ ఎంక్వైరీ చేసి పలానా మొక్క నాకు కావాలి, ఎక్కడ దొరుకుతుందని అలా అడుగుతూ ఆ విధంగా ఒక్కొక్క మొక్క ఒక్కొక్క మొక్క ఒక్కొక్క మొక్క నేనైతే సమకూర్చుకున్నాను. అలాగే ఇది అన్నంలోని మన కెమికల్స్తో పండిన వ్యవసాయం కదండి అంతా కూడా, ఆ రైస్లోని విషాన్ని కూడా తీసే, ఆ కెమికల్స్ని తీసే గుణం దీనికి ఉందటండి. అంత గొప్పదనమాట ఇది. కాబట్టి దీన్ని మాత్రం ఎవరైనా సరే ఈ మొక్కని పెంచడానికి ప్రయత్నం చేయండి. ఇది ఒక మంచి మెడిసినల్ ప్లాంట్. పెంచడమే కాదు, నేను చాలా గార్డెన్స్కి వెళ్ళినప్పుడు ఏంటంటే ఇది పెరిగి ఎంత ఇంత పెద్దది పెరిగిందండి, ఇంత ఇంత ఆకులతో చక్కగా చూస్తే ఎలాగంత క్రోటల్లాగా పచ్చగా అందంగా ఉంది. ఇలాంటి క్రోటలు చాలా ఉన్నాయి మనకి. కానీ ఇది చింపి వాసన చూస్తున్నా కూడా చాలా చిన్న స్మెల్ వస్తుంది. అన్నంలో ఉడికితే మాత్రం విపరీతమైన ఫ్లేవర్ వచ్చేస్తుందండి. కాబట్టి స్మెల్ని చూసి కూడా మనం గుర్తుపట్టలేము. ఇది పెంచుతున్న వాళ్ళు వాడుతున్న వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటే అది మంచిగా కరెక్ట్ అవుతుంది. క్రోటన్ కాకుండా అన్నపూర్ణ ప్లాంట్ అవుతుంది అనమాట. అయితే దీన్ని మాత్రం చక్కగాను రోజు పెంచుతున్నారు, కానీ ఎవరు వాడడం లేదు. ఏంటి ఇలా పెరిగిపోయింది, అన్నపూర్ణ ప్లాంట్ చాలా మంచిది కదా, ఇదేంటి ఇలాగ వాడలేదంటే అది బిర్యానీ చేసినప్పుడు వేస్తామండి, ఇప్పుడు కాదు అన్నారు. చాలా ఆశ్చర్యం వేసింది. అది బిర్యానీ వండుకునేటప్పుడు బిర్యానీలో స్మెల్ కోసం వేసేది కాదమ్మా, నిత్య జీవితంలో డైలీ మనం రైస్ వండుకునేటప్పుడు ఈ ఆకు వెయ్యాలి అనేసి ఆకు వేసి వండుకుంటే ఆ రైస్లో ఉన్న విషగుణాలను తీసే గుణం దీనికి ఉంది అని అనేసి చెప్తే, అవునా మేము ఎంతసేపు స్మెల్ స్మెల్లే వస్తుంది అనుకుంటున్నాం కానీ ఇలాగని నాకు తెలియదు అని అనేసి చాలామంది ఆశ్చర్యంగా విన్నారు. ఈ విషయం నేను వాళ్ళకి తెలియచేయడం జరిగింది. వాళ్ళు అప్పటి నుంచి కూడా చక్కగా రైస్లను వాడుకుంటున్నారనమాట. నేను కూడా రైస్లో రోజు రెండు ఆకులు తీసుకెళ్తానండి, తీసుకెళ్ళి చక్కగా రైస్లో వేసుకుంటాను. ఒక్కోసారి మర్చిపోతుంటా, సహజం కదా, గుర్తున్న మాత్రం కంపల్సరీగా నేను తీసుకెళ్ళేస్తాను. దీని గురించి అయితే మాత్రం ఈ వీడియో ద్వారా మీకు అందరూ తెలియచేయాలి. మీరు కూడా ఎలాగోలా సంపాదిస్తారు. ఒకసారి ఒక మైండ్లో ఒక మొక్క వచ్చిందంటే దాని గురించి అన్వేషిస్తూ ఉంటాం అనమాట. ఫ్రెండ్స్ దాని టాపిక్ మాట్లాడడం, మీ దగ్గర ఉందా మీ దగ్గర ఉందా అని మాట్లాడుకోవడం, ఇలా ఇలా స్ప్రెడ్ అవుతూ స్ప్రెడ్ అవుతూ ఎప్పటికొకప్పుడు మీరు గట్టిగా సంకల్పం చేస్తారంటే మాత్రం ఎప్పటికొకప్పుడు మీకు మొక్క దొరుకుతుంది. నేను ఆల్రెడీ దీనికి చిన్న చిన్న మొక్కలు వస్తే నేను ఒక అనకాపల్లి ఫ్రెండ్స్కి వాళ్ళకి ఇవ్వడం జరిగిందండి కొన్ని మొక్కలు. ఇంకా స్ప్రెడ్ అయిన తర్వాత ఇంకా ఉంటే నేను ఇంకా మిగతా ఫ్రెండ్స్కి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇవ్వగలమే తప్ప అడిగిన వారందరికీ ఇవ్వలేం కదా, అన్ని మొక్కలు ఒకేసారి ఇక్కడ ప్రొడ్యూస్ అవ్వదు కదండి, ఇక్కడ రాదు కదా. ఎప్పుడో ఆరు నెలలకు మొక్క పుడుతుంది ఎక్స్ట్రా మొక్క, దాన్ని ఒక ఫ్రెండ్స్కి ఇవ్వడం. అలాగే నేను నేను చాలామందికి నేను స్ప్రెడ్ చేశాను, నేను తీసుకున్నాను, నేను తీసుకుని మిగతా వాళ్ళకి కూడా స్ప్రెడ్ చేశాను. అలాగే మన గార్డెన్లో మొక్కలు అవి చాలామంది పట్టుకెళ్తుంటారు. మీరు పెంచుకోవడమే కాకుండా మరికొంతమంది పెంచుకునే వాళ్ళకి ఇవ్వండి, పెంచమని ప్రోత్సహించండి. మన గార్డెనింగ్స్ అన్నీ కూడా ఇలాగ మంచిగా మనం ప్రోత్సహిస్తే అందరం గార్డెనింగ్ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే అందరూ గార్డెనింగ్ చేస్తే ఆక్సిజన్ చాలా మంచిగా ఉంటుంది, పొల్యూషన్ ఉండదు. అది మన స్వార్థం కూడాను. ఎందుకనేసి అంటే పొల్యూ మన మొక్కలు పెంచినంత మాత్రాన ఇదంతా ఏం అరికట్టలేము. కొంతవరకు మన ఇంటి వరకు రక్షణ ఉంటుంది, మొత్తం మిగతాది ఉండదు. అంతా బాగుంటే మనం బాగుంటాం, అందులో మనం ఉంటే ఇంకా ఆనందంగా ఉంటాం. కాబట్టి మన గార్డెనింగ్ని అందరినీ ప్రోత్సహించడానికి, పెంచడానికి కొంచెం మోటివేట్ చేస్తూ అంటే ప్లేస్ ఉంటుంది, బద్ధకం కొంతమందికి ప్లేస్ ఉండదు, పెంచాలని కోరుకుంటుంది, వాళ్ళకి ఏ విధంగా పెంచుకోవాలి, ఎక్కడ ఏ ప్లేస్లో ఎలా అమర్చుకోవాలి, అలా అవి అలాంటి విషయాలన్నీ మనం షేర్ చేస్తే చాలండి. ఇంకేం మనం గోదానం భూదానం అది ఏ దానాలు చేసేక్కర్లేదు, వాక్ దానం చేస్తే చాలండి. దాని ద్వారా కొంతమంది ఇన్స్పైర్ అయ్యి ముందుకొచ్చి ఒక్కరు మన మన జీవితకాలంలో ఒక్కరు గార్డెనింగ్ స్టార్ట్ చేసినా వాళ్ళు మంచి వేలోకి వెళ్ళినా అలా ఆహారాన్ని తింటూ వాళ్ళ కుటుంబం ఆరోగ్యంగా ఉంటే అది చాలండి, అదే విజయం అండి. మంచి గార్డెనర్గా అదొక విజయం అంటాను నేనైతే మాత్రం. గార్డెనర్ విజయం సాధించడం అంటే ఇంకేమీ కాదు, మనం బయటికి వెళ్లకుండా కూరగాయలు సంపాదించుకుంటూ మనం మరొకరి ద్వారా గార్డెనింగ్ చేస్తూ మన మొక్కలు మరో పది మందికి, మన విత్తనం మరో పది మందికి ఇస్తూ ఉంటే గార్డెనింగ్గా మనం గార్డెనర్గా విజయం అదే సాధించినట్టేనండి. వరల్డ్ కప్పులు అవన్నీ కొట్టినట్టే మనం ఏంటంటే వీటి ద్వారాగే మనం కొంచెం అవన్నీ కూడా పొందుతున్నాం. కాబట్టి దీన్ని స్ప్రెడ్ చేద్దాం, ఆనందంగా ఉందాం. ఓకే, అయితే ఇప్పుడు దీని గురించి చాలా విషయాలు మాట్లాడుకున్నాం కదా. Pandan leaves annapurna plant, ఇది సువాసనకే కాదు, మంచి విష రస రైస్లో ఉన్న విషాన్ని, అదే బియ్యంలో ఉన్న విష విషగుణాలను కూడా తీసే గుణం ఉందని తెలుసుకున్నాం కదా. కాబట్టి కంపల్సరీగా వాడదాం. అంటే కొత్తిమీర కూడా చూసారా, మన పెద్దలు కూరల మీద కొత్తిమీర వేయడం మనకు అలవాటు చేస్తారు. లాస్ట్ గార్నిష్ గార్నిష్ అంటారు, గార్నిష్ కాదండి, అదొక మెడిసిన్. కొత్తిమీర మనకు ఒక మెడిసిన్. కూరల మీద వేస్తే కూరగాయలు కొంచెం విష రసాయనాలతో పండించిన కూరగాయలు అయితే ఆ విషాన్ని తీసే గుణం దీని కొత్తిమీరకు ఉంటుంది అనమాట. హరించే గుణం, విషాన్ని హరించే గుణం కొత్తిమీరకు ఉంటుంది. అందుకు మన పెద్దవాళ్ళు కొత్తిమీర కూరల మీద వేయడం అలవాటు చేశారు. కానీ రైస్లోనైతే ఇది ఇది వేయాలండి, ఇది గార్నిష్ అనుకొని వేయండి. చక్కగా ఉడికిన తర్వాత తీసి పక్కన పెట్టేయండి, తినండి. మీరు అన్నం మూత తీసేసరికి ఆ ఫ్లేవర్ హా అనిపిస్తుంది అనమాట. నేను అది రోజు నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. ఓకేనా, ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాం. చాలా జాగ్రత్తగా హార్వెస్ట్ చేస్తాను. చిన్న చిన్న రెండు ఆకులే హార్వెస్ట్ చేసుకుంటాను, ఎందుకంటే ఎక్కువ అక్కర్లేదు కదా మనకి, రెండు ఆకులు చాలు. ఇప్పుడు నేను నేను దీన్ని చాలా అపురూపంగా చూసుకుంటానండి. గబగబా వచ్చి టకటకా కట్ చేయండి. కట్ చేసి రోజు కట్ చేసి ఇంత బుషీగా ఎందుకు ఉందనుకుంటున్నారు? నేను చాలా కింద ముదిరిపోయి ఇంకా హార్వెస్ట్ రెడీ అయింది అన్నప్పుడే కట్ చేస్తాను. మిగతాదంతా దీన్ని ఇలా ముద్దుగా మురిపంగా చూసుకుంటూ ఉంటారనమాట. ఎంత బాగుంది కదండి ప్లాంట్, చాలా బాగుంది కదా. ఓకే, రెండు ఆకులు కట్ చేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఇది కింద ఇలా ఉంది కదా, ఇదిగోండి కింద ఇలా ఉంది కదా, ఇలా పాడైన ఆకును మాత్రం తీస్తే సరిపోతుంది అనమాట. ఇది చూస్తే ఇది ఇక్కడ వేరు వచ్చింది, ఇంకా ఇది వేరు వచ్చింది. ఇది ఈ వేరు భూమిలోకి వెళ్ళింది అనుకోండి, ఇక్కడ మళ్ళీ పిలకలు పెట్టుకొస్తుంది, అలా స్ప్రెడ్ చేసుకుంటుందండి. అందుకు దీనికి ఏంటంటే ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చిన పిలకలన్నీ కూడా తీసేసి మా ఫ్రెండ్స్కి ఇచ్చేసాను. మళ్ళీ వచ్చినప్పుడు ఎవరికైనా ఇస్తాను. ప్రస్తుతానికైతే ఈ రెండు ఆకులు హార్వెస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి నేను వర్షానికి కొంచెం మట్టి తుల్లింది, ఏం కాదు, వాటర్లో ఎలా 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 అనేస్తే చక్కగా మట్టిపోతుంది. రోజుకి ఇలాగ ఈ రెండు ఆకులు చాలండి. దగ్గర అర కేజీ నుంచి కేజీ బియ్యానికి ఇవి చక్కగా సరిపోతుంది. ఒక్కాకేసుకున్నా కూడా గుమాయించేస్తుందండి స్మెల్, చాలా మంచి స్మెల్ వస్తుంది. అదే బాస్మతి ఫ్లేవర్ అనమాట వస్తుంది చక్కగా. దీన్ని మే ఇవి నేనైతే రెండు వేస్తున్నాను, ఎందుకంటే ఉన్నాయి కదా అని ఒకరోజు మర్చిపోతుంటాం కదా, గుర్తున్నప్పుడు రెండు వేసేద్దాంలే అని అనేసి అనుకుంటాం. గార్డెన్ వర్క్లో పడిపోతాం, మర్చిపోతుంటాం. ఓకేనా ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి ఈరోజు video. Pandan leaves Annapurna plant గురించి మనం మంచిగా చర్చించుకున్నాం మీతోని. నాకు చాలా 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 ఆనందంగా ఉంది ఈ విషయాలన్నీ మీతో షేర్ చేసుకోవడం, మీకు తెలియచేయడం, నేను అనుభవిస్తున్నవి, నేను చేస్తున్నవి అని మీతో షేర్ చేసుకోవడం చాలా చాలా ఆనందంగా ఉంది. అయితే ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు ఎవరైనా ఈ ప్లాంట్ను వాడుతున్నట్టయితే మాత్రం మీ అనుభవాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలా ఒకరి నుంచి ఒకరు షేర్ చేసుకుంటే చాలా చాలా ఆనందంగా ఉండి ఇంకా మంచి విషయాలు స్ప్రెడ్ అవుతాయి. మంచి విషయాలు స్ప్రెడ్ అవ్వడం కోసం నేను కామెంట్ అడుగుతున్నాను. మీరు ఎవరైనా దీన్ని వాడుతున్నట్టయితే మీ ఫీల్, మీ అనుభవాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ముందు దానికన్నా ముందు లైక్ చేయడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్లు బూస్టింగ్, మీరు ఇచ్చే లైక్లే నాకు మంచిగా బూస్టింగ్. నేను ఇంకా మంచిగా చెయ్యాలి, ఇంకా ముందుకెళ్ళాలి, ఇంతమంది లైక్ చేస్తున్నారంటే ఇంకా నేను మంచి మంచి విషయాలు మీ మధ్యలోకి తీసుకురావాలి అనేది నాలో ఉన్న ఆతృత ఇంకా పెరుగుతూ ఉందండి. అయితే ఇప్పుడు మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతేనే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా ముందు మీరే చూడగలరు. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వే జన సుఖినో భవంతు. బాయ్ అండి, నమస్తే అందరికీ.